కావాలంటే వచ్చేస్తుంది. మా అబ్బాయి తినేస్తాడు కానీ మా అమ్మాయి తినదు, ఆమె కోసమని మళ్ళీ చికెన్. ఇవాళ ఏం కూర వండుతున్నావు?
మెత్తాళ్ళు.
మెత్తాళ్ళనా? అదే నన్ను అందులో కోసేస్తున్నావు.
కలిపి పెడతా.
కలిపి కలిపి అట్లే పొయ్యి మీద పెడతావా?
ఊరికాడ ఎట్లా వండుకుంటారు?
ఊరికాడ అట్లే వండుతారా? ఇవాళ ఊరికాడ వండినట్టు వండుతున్నావా? అది ఆ గిన్నెలోది ఏంటిది?
చికెన్.
అదెందుకు మళ్ళీ?
చేపలు తినరు పిల్లలు.
పిల్లల కోసం. ఎవరు తెచ్చారు?
నేనే తెచ్చా.
నువ్వే తెచ్చావా? పసుపు, ఉప్పు, కారం. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. నూనె. ఇంకా ఇలాంటి చిట్టీలు వాడుతా, చిట్టేనా దాని పేరు?
నూనె చిట్టు.
నూనె చిట్లు వాడుతున్నారా? మొత్తం అట్లా కలిపి బాగా కలుపుతుంది. చింతపండు పులుసు పోస్తుంది. పెట్టా, కాగుతున్నాయి, తెస్తున్నా. మా నాన్న ఇంటికి బాబాయ్ వస్తే చాయ్ తేండి అని పిలుస్తున్నాను. పెట్టాను, కాగుతుంది స్టవ్ మీద. చింతపండు బాగా పిసికి ఇలా పోసేస్తుంది.
చాయ్ ఏమో పొంగిపోతుంది, ఆగదు. మా నాన్న పెట్టు అనగానే తెచ్చి తెచ్చి ఇచ్చేయాలంతే. మళ్ళీ పెద్ద మంట పెట్టింది, పొంగిపోతుంది.
150 అంటే లో కదా మళ్ళీ.
అది ఎందుకు
లో.
పొంగిపోతుంది.
గెంటేస్తే పొంగిపోవా?
150 నుంచి 100 మధ్యలో ఉంటుంది నార్మల్.
చాయ్ పొంగేటప్పుడు స్పూన్ ఏదన్నా అందులో పెడితే పొంగిపోవంట, అందుకని స్పూనా గెంటేనా
ఏది?
పొంగిపోవంట, అందుకని గెంటి పెట్టింది. చూద్దాం పొంగుతాయో పొంగవో. ఇద్దరికి అని చిన్న గిన్నెలో పెట్టాను, అక్కడ దాకా చాయ్ పోతున్నాయి. పొంగట్లేదు, తెరులుతున్నాయి అందులోనే. చిట్కా మీకు ఎవరికైనా ఉపయోగపడితే వాడుకోండి. లోపల లోపల పొంగి పొంగి తెరులుతున్నాయి కానీ బయటికి అయితే రావట్లే. అదేంటిది మెంతులు
మెంతులు
పెట్టుకుంది, మెంతులు,
మెంతిపొడి.
మెంతి పొడి కూడా అంట. కలర్గా ఉంది కదా, అన్ని కలిపి పెట్టలేక ఇప్పుడు చింతపండు పులుసు వస్తుంది. ఆదివారం మాకు మెత్తాళ్ళు కూర. అది చికెన్ కూర ఫ్రైయా, చికెన్ కూర ఏదవుతుందంటే ఆ పిల్లలు లెగ్స్ ఏది కావాలంటే వచ్చేస్తుంది.
ఏదైతే అది.
మా అబ్బాయి తినేస్తాడు కానీ మా అమ్మాయి తినదు, ఆమె కోసమని మళ్ళీ చికెన్ కలిపేసి మొత్తం. కొంచెం పులుసు తక్కువైంది, మళ్ళీ కలిపి పోస్తుంది. ఇలా ఎంతమంది వండుకుంటారో కామెంట్స్ చేయండి. ఇట్లా కలిపి పెట్టేసి అన్నీ ఒకటేసారి. ఇప్పుడు అంటే కొంచెం మగ్గిన తర్వాత అన్నీ వేసుకుంటున్నారు. ఇంతకు ముందు అయితే ఊరుల్లో ఇలాగే వండుకునేవాళ్ళు. మూత పెట్టుకొని స్టవ్ మీద పెడుతుంది.
చాయ్ మాత్రము ఆ గెంటి పెట్టలేక పొంగట్లేదు, అక్కడక్కడే తెల్లిపోతున్నాయి కానీ బయటకు రావట్లే.
అయిపోయాక మళ్ళీ చూపిస్తాను.
ఓకే, అది కొంచెం ఇప్పుడే మంట పెట్టి పెట్టింది కదా, పెద్ద మంట పెట్టుకొని అవ్వాలి. మళ్ళీ కలుద్దాం కూర అయ్యాక చాయ్ ఇస్తాము, చుట్టాలు వచ్చారు. చూస్తున్నాం, కలిపి పెట్టేసాం. అయిందా? అయ్యిందా? ఇంకొంత టైం ఉందా?
అయిపోయింది. ఎంత ఒక 2-3 నిమిషాలు అయితే నూనె పైకి వస్తుంది.
నూనె పైకి వచ్చినప్పుడు బంద్ చేసుకోవాలి. అది కానీ పులుసు కూడా చిక్కబడిపోయింది.
ఇప్పుడు కూడా ఇస్తాను, పెట్టుకోండి.
పులుసు కూడా చక్కగా వచ్చింది.
ఇప్పుడు పోతే ఆ రోజు రాకపోతే పోతే అంటారు తప్ప ఇప్పుడు కూడా ఇస్తాను.
ఉప్పు చూస్తుంది.
ఆ రోజు నేను అడిగా ముందు, నీకన్నా ముందు రోజు అడిగాను నేను. నువ్వు ఫోన్ చేసావా? ఫోన్ చేసిన ముందు రోజు కన్నా కానీ నేను అడిగా. ఎట్లా అడిగాను? ఇస్తున్నారంట కదా, ఎప్పుడు ఏంది టైం ఉంటుంది కదా, టైం ఉంటుంది వాళ్ళు అంటారు కానీ టైం ఉంటుంది
ఉప్పు తక్కువైందా?
కొంచెం
10:30 జరిగిస్తారు అని శనివారం లేదు లేదు లేదు, శనివారం ఖచ్చితంగా అయిపోతుంది, లేకపోతే క్యాన్సిల్ అయిపోతుంది
కొంచెం ఉప్పు తక్కువైందని ఉప్పు వేస్తుంది.
నూనె పైకి వస్తుంది.
అన్నారు. అదే రోజు ఈ లీడర్ చేస్తున్నాడు కదా, లీడర్ చేసేటప్పుడు నేను అడిగిన కానీ ఆఫీస్కి పోతాను.
నూనె అంతా పైకి వస్తుంది కదా, ఇంకా కొంచెం బాగా వచ్చినప్పుడు బంద్ చేసేసుకోవాలి, అయిపోయినట్టు. ఏ కూర అన్నా నూనె కొంచెం పైకి తేలితే ఆ కూర అయిపోయింది అని స్టవ్ బంద్ చేసుకోవచ్చు.
మరి వాళ్ళు అంతా హైదరాబాద్ ఉన్నారమ్మా, వాళ్ళు రావాలంటే ఒక రోజు ముందు
కొత్తిమీర వేసి తెల్లగడ్డ 2 రెబ్బలు దంచేస్తుంది కూరలో.
ఇట్టేస్తేనే బాగుంటుంది.
అట్లా దంచుకొని వేసుకుంటే టేస్ట్ వస్తుంది మంచిగా. దింపే ముందుగా వేసుకుంటే మంచిగా టేస్ట్ వస్తుంది. అందుకని వేస్తుంది కూరలో తెల్లగడ్డ ఒక 2 రెబ్బలు అలా దంచుకొని వేస్తే బాగుంటుంది, మంచి టేస్ట్ వాసన వస్తుంది.
పోతే మీకు వేరే మార్గం ఉందా, ఏంటని అడగాలి కదా.
దింపేస్తుంది. ఇంకా
అంటారు కదా అని చెప్తున్నాను.
ఏ చేపకి ఆ చేపే చిన్న చేపలు.
తర్వాత సాయంకాలం రాశాను ఇంకోసారి మన దగ్గరికి.
ఈ చేప ఇలాగే తినేయచ్చు, ఇంకా ముళ్ళులు ఏమి ఉండవు.
అడిగితే లేదంట
ఇంకా
సన్నవి ఉంటాయి కానీ అంతగా గుచ్చుకోవు, తినేయచ్చు.
అనంతరం అదే రోజు సాయంకాలం వాళ్ళ అమ్మాయిని ఓటీకి
ఈ ఎండి అయితే బాలింతలకు పెడతారు, పాలు పడతాయి అని.
పచ్చి కూడా తినవచ్చు, ఆపరేషన్ చేయకపోతే.
అంటే నేను 3-8 రోజులు
తినేస్తుంది.
లేకపోతే లేదన్నట్టు వచ్చేసాను.
రేపు ఇస్తే పలానా మనిషి
అయిపోయింది, ముళ్ళు కూడా అయిపోయింది.
కానీ
బాగుంది.
బాలింతలకి ఆపరేషన్ లేని వాళ్ళు అయితే తింటే మంచిగా పాలు పడతాయి పిల్లలకి, ఎండి కానీ పచ్చి కానీ నార్మల్ డెలివరీ అయిన వాళ్ళు.
నువ్వు చెప్పాలి కదా. వాడు చెప్పినా తెలియదు.
అయిపోయింది.
వాడు ఆల్రెడీ నా పాస్పోర్ట్ తీసుకుని ఇంట్లో పెట్టుకున్నాడు. అలాంటి నాకు లొకేషన్ ఫోన్ చేసి హాస్పిటల్లో పంపించారు.
అయిపోయింది, దించేస్తున్నాను.
ఎక్కడ?
Not easy to juggle a pregnant wife and a troubled child, but somehow I managed to fit in 8 hours of TV a day.